హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో అరటికాయతో బజ్జీ ఈ అరటికాయ బజ్జీ ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. మరి వీటిని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఒక అరటికాయ తీసుకుంటున్నాను. అయితే పొట్టు తీసే కంటే ముందు చేతులకు పొట్టు తీస్తుంటే జిగురు జిగురుగా అంటుకుంటుంది కాబట్టి అంటుకోకుండా ఉండడానికి ఒక 2 చుక్కల వరకు నూనె వేసి ఇట్లా తర్వాత వీటికి అటు చివర ఇటు చివర రెండు సైడ్లో కూడా కట్ చేసుకోవాలి. అరటికాయ పొట్టు ఈజీగా రావాలంటే ఈ అరటికాయకు 4 లేదంటే 5 ఘాట్లు ఇట్లా పొడవుగా పెట్టి, లేదంటే అరటికాయ తొక్క సరిగా రాదు కాబట్టి ఇట్లా ఘాట్లు పెట్టేసి ఒక చివరన చాకుతో ఇట్లా పైకి అన్న తర్వాత మళ్ళీ చేతితోని తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా అరటికాయ పీలర్తో తీసిన దానికంటే ఇట్లా తీస్తే మంచిగా వస్తుంది. చూడండి, నాకైతే ఇంత బాగా వచ్చింది. తర్వాత వీటిని బజ్జీ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవాలి. అరటికాయ బజ్జీకి పొడవుగా లేదంటే ఇట్లా రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ రకంగా సన్నంగా ఉంటే సరిపోతుంది. మరి లావుగా ఉన్నా కూడా అరటికాయ సరిగా వేగదు కాబట్టి అప్పుడు మళ్ళీ అరటికాయ కాయ కాయగా వస్తుంది కాబట్టి ఇట్లా కొంచెం సన్నగా ఉండేటట్టే కట్ చేసుకొని తర్వాత ఒక బౌల్లోకి జల్లెడ పట్టిన శనగపిండి తీసుకుంటున్నాను. ఇది దాదాపుగా 200 గ్రామ్స్ వరకు ఉంటుంది. దీంట్లోకి ఫస్ట్ అయితే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి ఉప్పు. హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడి కూడా వేస్తున్నాను. తర్వాత పావు టీ స్పూన్లో మళ్ళీ సగం వరకు వంట సోడా వేస్తున్నాను. తర్వాత పావు టీ స్పూన్ వరకు ఓమా కూడా వేస్తున్నాను, దీన్నే వాము. అలాగే పావు టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి కూడా వేసేసి ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ బజ్జీల పిండిలాగా తయారు చేసుకో. ఈ పిండి మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మామూలుగా ఉండేటట్టు చూసుకోండి. చూడండి, ఈ రకంగా ఉండాలి. మరీ పల్చగా అయినా కూడా అరటికాయకు పిండి సరిగా అంటుకోదు కాబట్టి కొంచెం గట్టిగా ఉండేటట్టు. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి అరటికాయను పిండిలో ముంచు ఇట్లా బజ్జీలాగా వేసుకోవాలి. అయితే ఫస్ట్ నూనె మంచిగా వేడి చేసిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఈ బజ్జీలు వేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడాన్ని అరటికాయ బజ్జీలు వేసేసిన తర్వాత ఒక నిమిషం ఆగిన తర్వాత వీటిని అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలి. అయితే ఈ అరటికాయ బజ్జీకి మాత్రం అరటికాయ ఉన్న సైడు కొంచెం ఎక్కువసేపు వేయించుకుంటేనే బాగుంటుంది. ఇలా రెండు సైడ్ల బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని తీసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో వేసేసుకుంటే సరిపోతుంది. అంతే, ఇంట్లో వేడి వేడి అరటికాయ బజ్జీ అయితే రెడీ అయిపోయినట్టే. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది.
అదేవిధంగా ఒకసారి చేశారనుకోండి మళ్ళీ మళ్ళీ ఇవే చేసుకుంటారు. అదేవిధంగా చాలా టేస్టీగా కూడా. మరి అరటికాయ బజ్జీలు మీరు కూడా ట్రై చేస్తే మరి మీకు ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎప్పట్లాగానే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైనున్న గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఫైనల్గా అయితే ఇప్పటివరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you.